నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పెద్ద శంకరంపేట్లో సర్పంచ్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అసురీ చంద్ర మురళి పంతులు గారు ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా అసురీ చంద్ర మురళి పంతులు మాట్లాడుతూ కాంగ్రెస్ చేపడుతున్న పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్టు తెలిపారు. నా గుర్తు ఉంగరం గుర్తు ఉంది. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక సంఖ్యలో ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏందో చేసి చూపెడతానని అన్నారు. ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆశీర్వాదంతో ప్రత్యేక నిధులు తెప్పించి పెద్ద శంకరంపేట్ పట్టణ అభివృద్ధికి పాటుపడతానని అన్నారు. ముఖ్యంగా నూతన మురికి కాలువలు ఏర్పాటు, ఊరంతా సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తామని అన్నారు, హామీ ఇచ్చారు.
కన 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 మండే నిప్పుల కొలిమి ధన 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 పేదొల్ల గుండెను తడిమి బయలెల్లెర పులి బిడ్డ మన మురళి పంతులు అన్నా శంకరంపేట నీ అడ్డ మన మురళి పంతులు అన్నా బయలెల్లెర పులి బిడ్డ మన మురళి పంతులు అన్నా శంకరంపేట నీ అడ్డ మన మురళి పంతులు అన్నా. శంకరంపేట బిడ్డను అడుగు మురళి పంతులన్నకెవ్వడు ఎదురున్నడు తమ్మి. పంజాబి సిరి బరిగీసిండో అన్న ముందు ప్రత్యర్థులు అంతా డమ్మి. శత్రువులను చెండాడే వీరభద్రుడు చెడునే తెగ నరికే ఆ పరశురాముడు. మూడు రంగుల జెండా సైన్యం ఇతడు మాట ఇస్తే తప్పని బోలా శంకరుడు. జై జై ఆహా జై జై బలో జై జై జయ హో మురళి పంతులు అన్నా జనమందరి గుండెల కొలువున్నావన్నా. జై జై జయ హో మురళి పంతులు అన్నా అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ మీరన్నా. జై జై జయ హో మురళి పంతులు అన్నా జనమందరి గుండెల కొలువున్నావన్నా. జై జై జయ హో మురళి పంతులు అన్నా అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ మీరన్నా.
నా పేరు చంద్రమురళి. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి శంకరంపేట సర్పంచ్గా పోటీ చేస్తున్నా. అందరూ ఉంగరం గుర్తు ఓటేసి గెలిపిస్తే నేను గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను. కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారి సహకారంతో, ఎంపీ సురేష్ షెట్కార్ గారి సహకారంతో గ్రామాభివృద్ధికి తోడ్పడతాను.
దించి నన్ను గెలిపిస్తే ఆ, నిజమైన లబ్ధిదారులకు అన్ని పథకాలు చేరేటట్టు నేను కృషి చేస్తాను. రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చి కాంగ్రెస్ పార్టీలోకి ఉమ్, జాయిన్ అయ్యాను. మీరు నన్ను ఓటేసి గెలిపిస్తే మన ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారి, ఎంపీ సురేష్ శెట్టి గారి గారి ఆశీర్వాదంతో మన గా- గ్రామాభివృద్ధి చెందడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఉంగరం గుర్తు.